Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి 10 రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ 10 రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. ఏనా ఏం బేరాలు జరగటం లేదా?
ఏమన్నా కూడా వ్యాపారాలు
ఏం చెప్పినారు ఈ బేరం? ఇది
26,000 చెప్పాము.
26,000 మీద ఏం బేరం అడగటం లేదా?
20,000కి 21,000 22,000 కడుగుతాం.
21,000, 22, 20 ఆ లోపలే అడుగుతున్నారంట. 26,000 అనేది బేరం చెప్పినారు. అది బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. వందనాలు సార్. ఏం బేరం చెప్పినారు బాబాయ్? ఎంత చెప్పినారు ఇది బేరం?
26 చెప్పినాం.
26 చెప్పినారు. ఏమైనా అమ్మారా? ఇంత నా కట్ట?
ఇది
ఇదే చిన్న కట్ట. 26,000 అనేది బేరం చెప్పినారంటండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మందే అన్న?
ఉంది అన్న.
ఏం చెప్పినారు నా బేరం ఇది? ఈ బేరము
24.5 చెప్పిన.
24,500 అనేది బేరం చెప్పున్నారంట ఇది. సో దీన్ని చెప్పే లోపల ఇది చూద్దాం ఒకసారి. బేరం అడగాల కానీ మరీ ఈ రకంగా అడగకూడదు. 26,500 బేరం చెప్తే ఇది 20,000 లోపల చెప్పు అనేసి అంటున్నాడు ఆయన. ఒకే మాట, అంత దూరం బేరం ఎక్కడా ఉండదు. ఇది వచ్చేసి 24,500గా చెప్తున్నారండి. 24,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద బేరం అనేది చెప్తున్నారు. అనేసి అన్నా ఎంత పడింది అన్న జత? సో ఈ కట్టలో నుంచి ఒక 30 గొర్రెలు వేరే వాళ్ళు కొన్నారనేసి ఇన్ఫర్మేషన్. కొన్న ధర వచ్చేసి 30,000 మీద కొన్నారు, సూడి గొర్రెలే పట్టుడు కింద అనేసి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కట్టలో నుంచి కొన్న వాళ్ళ గురించి. ఇప్పుడు ఉండే కట్ట ఎంత చెప్తున్నారో తెలియదు. 28,000 జత ఆయన చెప్తా ఉంటే 14,000 లెక్కన ఒక్కొక్క గొర్రె చెప్తా ఉంటే అడిగేవాళ్ళు 11,000కు ఒక్కొక్క గొర్రె అడుగుతున్నారు. అంటే 22,000కు అడుగుతున్నారు. ఆయన 28,000 మీద ఉన్నారు గొర్రెకు వచ్చేసి. సో అలా ఉంది బేరం ఇది. గొర్రె వచ్చేసి 11,000కు అడుగుతున్నారు, ఆయన 14,000 మీద. నా గొర్రెలు ఇవే
అయ్యా 24 ఉన్నాయి.
పిల్లలు
పిల్లలు 17.
24 గొర్రెలకి 17 పిల్లలు. పిల్లలు నెల రోజుల పిల్లలు, పెద్ద సైజు పిల్లలు ఉన్నారు. బేరం ఏం చెప్పినారు ఇది?
అయ్యా 36 చెప్పు.
అది
27.
సో 24 గొర్రెలకి 17 పిల్లలు అనేవి ఉన్నాయండి. 36,000 అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. నెల రోజుల పిల్ల కాడి నుంచి గొర్రెలు అయితే కనిపిస్తూ ఉన్నాయి మనకి ఇక్కడ. సో ఈ బ్యాచ్లో వచ్చేసి మనకు 27,000 అనేది బేరం చెప్తున్నారండి. 27,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ ఉంది. సో పిల్లలు ఏం లేవు, అన్నీ సూడి గొర్రెలే. అడుగుదాం ఒకసారి బేరం ఏముందనేది.
64 గొర్రెలు 20 గొర్రెలు పట్టుకుంటానంటే 32,000 బేరం చెప్పారు. అవతల వాళ్ళు ఏం అడగలేదు బేరం. 32,000 చెప్తే బేరం గమ్మునకి వెళ్ళిపోయాడు. మొత్తం కట్ట మీద అయితే ఇది కూడా అట్టే 26, 28 ఆ రేంజ్కే ఉంటాయి. సో దీంట్లో పిల్లలు కనిపిస్తున్నాయి, చాలా వరకు పిల్లలు ఉన్నాయి దీంట్లో. ఈ కట్ట బేరం ఎలా ఉందో చూడొచ్చు. పెద్ద పొట్టెళ్ళ పిల్లలు, పొట్టెల పిల్లలు ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి. ఈ సైజులో ఉన్నాయి పిల్లలు. సో గొర్రె పిల్ల రెండు సమానంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఏం చెప్పినారు నా బేరం? ఇది బేరం
36,000.
గొర్రె గొర్రె పిల్ల ఉందనా? సో పిల్లలు పెద్ద పిల్లలే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. ఇది ఇవన్నీ మధ్యలో ఉండేటివన్నీ పిల్లలే. సో కొమ్ము వచ్చి ఉన్నాయి పిల్లలు. దీంట్లో పిల్లలు పెద్ద సైజులో ఉన్నాయి. 36,000 అనేది బేరం చెప్పినారు. సో ఇవన్నీ పిల్లలే ఇంకా మనకు. సో గొర్రె గొర్రె పిల్ల కొమ్ము వచ్చేసి ఉండింది పిల్లకు. 40 గొర్రెలు అంట ఇవి. 22,500. 14 పిల్లలు 30 గొర్రెలా? ఆల్మోస్ట్ జతకొక పిల్ల వచ్చినట్టుగానే.
చెప్పాలి.
ఎవరు వింటారో అనేసి పంపిస్తా ఉన్నా. 22,500 అనేది జతకొక పిల్ల వచ్చే అవకాశం ఉంది. 14 వస్తున్నాయి. సో ఇది కూడా అయిపోయింది. సో ఏం చెప్పినారు నా బేరం? ఇది బేరం ఏం చెప్పినారు?
కుదరలే రేటు మాట్లాడతాను.
బేరం ఎంత చెప్పినారంట? కుదరలేదు కాదు, 25,000 చెప్పినారు.
25,
ఎంత అడుగుతున్నారు వాళ్ళ?
మళ్ళీ 23, 24.
22, 23 అడుగుతున్నారు. 25,000 అనేది బేరం చెప్పినారంటండి, 25,000. ఇప్పుడు పిల్లలు తీసేసి ఉంటారండి, 90% పిల్లలు తీసేసి ఉంటారు. వట్టి గొర్రెలు సూడి గొర్రెలు లెక్కకు వస్తాయి ఇవి. 25,000గా బేరం అనేది చెప్పున్నారంట. సంత లోపలికి వెళదాం మనం. పిల్లలు కనిపిస్తున్నాయి దీంట్లో, చాలా తక్కువ కనిపిస్తున్నాయి. ఏం బేరం చెప్తున్నారో అడుగుదాం ఒకసారి. ఏం చెప్పినారు నా బేరం ఇది? పిల్లలు ఎన్ని ఉన్నాయినా? 12 పిల్లలే. సో 23,000 అనేది బేరం చెప్పినారంటండి. 12 పిల్లలు వస్తున్నాయి. కట్ట పెద్దదే ఉంది, 50-40 ఉండొచ్చు. 23,000 మీద బేరం. గొర్రెని బట్టి ధర. స్టార్టింగ్లోనే మనం చూసాం 38,000 అనేది. ఇది 23,000కి బేరం చెప్తున్నారు. అక్కడ 22 6,500కి జత ఒక పిల్ల. సో గొర్రెని బట్టి ధర. ఎన్ని గొర్రెలు? 100, 150? 140 గొర్రెలు. ఏం అమ్ముడుపోలేదు దీంట్లో? 40 పోతే ఎంతకు బేరం అయినాయా? సో అడుగుదామండి. 140 గొర్రెలు ఇవి. 40 గొర్రెలకి అదిగో అక్కడ బేరం జరుగుతుంది. 40 గొర్రెలకే బేరం అవుతున్నాయంట. పెద్ద కట్ట ఇది. 24,000కు అనేది దీంట్లో నుంచి 40 గొర్రెలు ఇచ్చారండి. ఒట్టి గొర్రెలే, అంటే పిల్లలు ఉండే గొర్రెల్ని పట్టుకోవడానికి వీల్లేదు. సో ఒట్టి గొర్రెలు మాత్రమే 40 గొర్రెలు పట్టుకోవచ్చు. 24,000 గొర్రెలు అటు వెళ్తున్నాయన, గొర్రెలు వెళ్తూ ఉన్నాయంట.
24,000కు అనేది ఇది బేరం అయి ఉంది. సో మన వెనకాల ఇంకొకటి కూడా పెద్ద కట్ట ఉంది, అది కూడా చూద్దాం. 140 గొర్రెలు ఇవి కట్ట వచ్చేసి 24,000 అనేది. సో అడిగి తెలుసుకుందాం అసలు ఏం బేరం చెప్తున్నారు అనేది. పిల్లలు అయితే కనిపిస్తున్నాయి దీంట్లో, చూద్దాం ఒకసారి. సో 10 పిల్లలే ఉన్నాయంటండి. 100 గొర్రెలకి 10 పిల్లలు, జత వచ్చేసి 30,000 అనేది చెప్తున్నారు. సో 30,000 అనేది 10 పిల్లలే ఉన్నాయి దీంట్లో. సో పట్టుడు గొర్రెల కింద లాక్కుంటున్నారు. ఎన్ని గొర్రెలు పట్టుకుంటున్నారు, వాటి ధర ఎంత అనేది ఎవరైతే కొంటా ఉన్నారో వాళ్ళని చూపిస్తాను. సో ఇదిగో ఎక్కడ ఉన్నారు, అక్కడి నుంచి పట్టి ఆ బండి కింద నుంచి ఇటు తోసేస్తున్నారు. ఇటు పక్కకు వచ్చి నిలబడి ఉన్నాయి మొత్తం.
సరైన గొర్రెలు 26,000కే.
తీసుకుంటాను. 26. ఎన్ని గొర్రెలు మొత్తం?
60 గొర్రెలు, 150 గొర్రెలు, 60 గొర్రెలు పట్టుకునేది.
150 గొర్రెలు, 60 గొర్రెలు పట్టుకున్నారు. చూడొచ్చు మీరు గొర్రెలు. వచ్చేస్తున్నాను, తీసుకుంటాను. సైజులు బాగున్నాయి,
నేనంటే నువ్వు అయితే
మంచి గొర్రెలే. 26,000 కంటే తక్కువ లేదు మంచి గొర్రె కావాలంటే.
మంచి గొర్రెలు, క్లాస్ అయిన గొర్రెలు. బచ్చే దో బచ్చే.
దో బచ్చే ఛాయ్. ఈ బ్యాచ్ కూడా మనకు 26,000 అనేది కొని ఉన్నారంటండి. పీలేరు దగ్గరికి వెళ్తుంది బండి వచ్చేసి. గొర్రెలు సైజులు ఉన్నాయి, పెద్ద సైజు అండి. ఆ తెల్ల గొర్రె కానివ్వండి, ఎర్రది కానివ్వండి, లోపల ఉండేది సైజులు బాగున్నాయి. 26,000 అనేది కొని ఉన్నారు అన్నగారు వచ్చేసి. పీలేరుకి వెళ్తా ఉంది. ఆతతుమే సమ్మె కట్టని ఒకసారి బేరం అడిగేసి వెళ్ళిపోదాం. ఏం చెప్పున్నారు నా బేరం ఇది?
24.5 చెప్తున్నాను.
24.5. పిల్లలు ఏం లేవండి, సూడి గొర్రెలే ఎక్కువ వస్తూ ఉంటాయి ఇప్పుడు.
ఏం లేవు చూడు.
24,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. బేరం అనేది జరుగుతూ ఉంటుంది. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి నావి?
36 గొర్రెలు 18 నెలలు నాయన.
36 గొర్రెలు 18 పిల్లలు ఉన్నాయి. ఎలా చెప్పినా నా బేరమా? నేనే వెళ్తాను. ఏం చెప్పినారు నా బేరమా?
ఏ కట్ట మీద 29,000 చెప్పండి.
కట్ట 29,000 మీద బేరం చెప్తున్నారు. బేరం జరగలేదు ఇంకా. సో 41 గొర్రెలు అన్నమాట ఇవి. 41 గొర్రెలు 20 గొర్రెలు వాళ్ళకి నచ్చింది వాళ్ళు పట్టుకుంటారు. ఎంత బేరం అయింది అనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. అవతల గుట్ట కూడా వాళ్ళది అన్నట్టుంది. ఎంతకి ఇచ్చారు తమ్ముడు? ఎంతకైంది జత? జత 38,000, 38,000. పిల్లలు వచ్చాయా 20 గొర్రెలుగా? పిల్లలు లేవు. 25 పిల్లలు వచ్చాయి.
6 గొర్రెలకి
6 గొర్రెలకు పిల్లలు, 26 గొర్రెలు ఎత్తుకోవాలంట వీళ్ళు. 38,000 మీద జత అనేది కొనడం జరిగిందండి. సో 64 గొర్రెలు ఒకే పిల్ల ఉంది. మొత్తం కట్ట మీద అయితే 28,000గా అనేది బేరం చెప్తున్నారంట. సో గొర్రెలు అయితే పర్వాలేదు, బాగానే కనిపిస్తున్నాయి. బేరాలు చేయాలా, బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఏం చెప్పినారో వినుకుందాం ఒకసారి. సో ఇది బేరం వచ్చేసి 24 దాకా అడుగుతున్నారు అనేసి చెప్తున్నారు. కానీ ఆయన ఇచ్చే అయితే కనిపించడంలా ఇంకొద్ది పైకే ఉంటుంది. 24 దాకా అడుగుతున్నారనే మాటే వస్తూ ఉంది బేరము.
26.5 చెప్తాను.
26.5. ఎంతవరకు అడుగుతున్నారన్నా?
22కి 23 అడుగుతుంది.
అబ్బో అదే అండి, బేరం చెప్పేదైతే 26.5 చెప్పున్నారు, అడగడం అయితే 22కి 22.5కి అడుగుతున్నారంట. సో బేరం ఏం తగ్గలేదు, పెద్ద కట్ట. ఇదిగో ఈ సైజ్ పిల్లలు ఒక 13 ఉన్నాయి దీంట్లో. ఇది 26.5 వెయ్యి అంటండి. జతకు ఒక పిల్ల 26.5 వెయ్యి అంటున్నారు. పిల్లలు పెద్దవి ఉన్నాయి దీంట్లో. గొర్రెని చూడబల్లా పిల్లని చూడొచ్చు. 26,500 అనేది ఇది నిలబడి ఉంది, బేరం కాదండి, నిలబడి ఉంది 26,500 అనేది. అక్కడక్కడ కొన్ని గాయాలు అయి ఉన్నాయి, గొర్రెలకి గాయాలు అయి ఉన్నాయి, రోగం కాదు గాయం అయి ఉన్నాయి. పెద్ద పిల్లలు ఉన్నాయి. 26,500 జత. ఎంతకిచ్చారన్నా?
22,000కి.
22,000కి. సూడి గొర్రెలు అండి, ఒట్టి గొర్రెలు. చాలా రోజుల తర్వాత అనేటివి ఈ రకంగా వస్తున్నాయి ధరలు. సో అమ్మిన వ్యక్తి కొన్న వ్యక్తి 22,000కి అనేది కొని ఉన్నారు. ఎన్ని గొర్రెలు అన్నా?
35 గొర్రెలు.
35 గొర్రెలు. సో 30 ఇటు పక్కకి రన్నా ఎండ వచ్చేస్తుంది. 32 గొర్రెలు 22,000 మీద. ఎవరన్నా? వడ్డిపోలే. మంచిదన్నా.